హెల్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జైభరత్ ట్రస్ట్ సహకారంతో cancer rose day celebration American oncology institute కానూరులో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ సిఎల్ వెంకట్రావు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్యాన్సర్ బాధితులను రోగులుగా అనకూడదని, క్యాన్సర్తో పోరాడే క్యాన్సర్ ఫైటర్స్ అనాలని, యుద్ధంలో పోరాడినట్టే మన శరీరంతో వ్యాధి మీద నిరంతరం యుద్ధం చేసి విజయం సాధించాలని పేర్కొన్నారు. రూట్స్ అధ్యక్షులు డాక్టర్ పోలవరపు విజయభాస్కర్ మాట్లాడుతూ క్యాన్సర్ బాధితులకు మానసిక ధైర్యాన్ని, బలాన్ని ఇచ్చి వారికి అండగా ఉన్నామనే భరోసా కల్పించి వారు వ్యాధి నుంచి త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ గులాబీలు, పండ్లు ఇచ్చి వారికి శుభాకాంక్షలు తెలియజేసే రోజని రూట్స్ గత పదిహేను సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ కోట రాజేష్ మాట్లాడుతూ చికిత్సలతో పాటు మానసిక ధైర్యం కూడా ముఖ్యమని పేర్కొన్నారు. క్యాన్సర్తో బాధపడే నలుగురు చిన్నారులకు బొమ్మలు అందజేశారు. ఎనభై మంది క్యాన్సర్ బాధితులకు పండ్లు, గులాబీలు అందజేశారు. డాక్టర్ సిఎల్ వెంకట్రావుని క్యాన్సర్ నిపుణులు డాక్టర్ రాజేష్, డాక్టర్ విజయ్, డాక్టర్ క్రాంతిలను ఈ సందర్భంగా సెలవులతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో అన్నే శివనాగేశ్వరరావు, డాక్టర్ పద్మజ ప్రసంగించారు. ఉమెన్ కన్వీనర్ మాధవి కార్యక్రమాన్ని నిర్వహించారు. జైభరత్ ట్రస్ట్ ప్రెసిడెంట్ శకనం శ్రీనివాస్, సుధారాణి, విజయలక్ష్మి, డాక్టర్ శివ శివకృష్ణ, శిరీష, చందు శ్రీనివాస్, యలమంద క్రాంతి, అమెరికన్ ఆంకాలజీ సిబ్బంది పాల్గొన్నారు. జైభారత్ టీం సభ్యులు జూలూరి శివ, ఈవెంట్ పూర్ణ, ప్రకాష్, గణేష్, రమ్య, చిన్ని, ఏ సత్యనారాయణ, సీతామహాలక్ష్మికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
నవంబర్ ఇరవై రెండు వరల్డ్ రోజ్ డేని రూట్స్ హెల్త్ ఫౌండేషన్ గత పదిహేను సంవత్సరాలుగా నిర్విరామంగా నిర్వహిస్తుంది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ రూట్స్ హెల్త్ ఫౌండేషన్ అలాగే నోబుల్ ఫౌండేషన్, జై భారత్ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో ఇక్కడ ఈ రోజ్ డే సెలబ్రేషన్స్ ఇక్కడ అమెరికన్ ఆంకాలజీ ఇన్స్టిట్యూట్లో ఈరోజు మనం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా విచ్చేసిన పెద్దలు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్, ప్రముఖ వైద్యులు, తమ యూట్యూబ్ వీడియోల ద్వారా మరి ఎంతోమందికి ఆరోగ్యం గురించి అవగాహన కల్పిస్తూ మరి ఎంతో బిజీగా ఉన్న వైద్య వృత్తిని వదులుకొని రాజకీయ రంగంలో అలాగే సేవా రంగంలో నిర్విరామంగా పనిచేస్తూ ఎంతోమంది డాక్టర్స్కి ఇన్స్పిరేషన్గా నిలుస్తున్న డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారికి, అలాగే అమెరికన్ ఆంకాలజీ ఇన్స్టిట్యూట్ ద్వారా ఎంతోమంది క్యాన్సర్ రోగులకు గత కొన్ని సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తూ వారందరికీ అందుబాటులో ఉంటున్న ప్రముఖ క్యాన్సర్ నిపుణులు డాక్టర్ కోట రాజేష్ గారికి, అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్త అన్నే శివనాగేశ్వరరావు గారు మా రూట్స్ యాక్టివిటీస్లో ఫస్ట్ నుంచి మాకు వెన్నుదన్నుగా ఉంటూ కొద్ది సంవత్సరాలు హాస్పైస్ ద్వారా టెర్మినల్ క్యాన్సర్ పేషెంట్స్కి సేవలు అందించడంలో మాకు నిర్విరామంగా సహాయపడుతూ మాకు వెన్నుదన్నుగా నిలుస్తున్న అన్నే శివనాగేశ్వరరావు గారికి, అలాగే మిత్రులు సిగ్నం శ్రీనివాస్ గారు జైభరత్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి ఎంతోమంది ప్రజలకు సేవలు అందిస్తూ ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో మరి మీ అందరికీ ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఆయన ముందుకు వచ్చారు. ఆయనకి మా అందరి తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్యాన్సర్ ఫైటర్స్కి, అలాగే రూట్స్ సభ్యులకు, అలాగే అమెరికన్ ఆంకాలజీ స్టాఫ్కి అందరికి కూడా రూట్స్ ఫౌండేషన్ తరపున హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే, రూట్స్ హెల్త్ ఫౌండేషన్ గత పదిహేను సంవత్సరాలుగా క్యాన్సర్ వ్యాధి మీద నిర్విరామంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ముందులో మొదటి వరుసలో ఉండేది అవగాహన కార్యక్రమాలు. క్యాన్సర్ అసలు రాకుండా ఉండాలంటే మనం దాని గురించి అవగాహన కలిగి ఉండాలి. ఈ అవగాహన పెంచడానికి గత పదిహేను సంవత్సరాల నుంచి కొన్ని వందల అవగాహన కార్యక్రమాలు నిర్వహించి క్యాన్సర్ లక్షణాలు ఏ రకంగా ఉంటాయి, దాన్ని ఏ లక్షణాలు ఉన్నప్పుడు మనం వెంబడే జాగ్రత్త పడి మరి డాక్టర్స్ని కన్సల్ట్ చేయాలి, రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చిన తర్వాత వాళ్ళు చాలామందికి తెలియదు ఎక్కడికి వెళ్ళాలో, ఎవరిని కన్సల్ట్ చేయాలో, ఏ హాస్పిటల్స్కి వెళ్ళాలో. అటువంటి వాళ్ళు కూడా గత పదిహేను సంవత్సరాలుగా మేము మా దగ్గరికి వచ్చే వాళ్ళందరినీ ప్రాపర్గా ప్రాపర్ ఇన్స్టిట్యూట్స్ గైడ్ చేయటం, వాళ్ళకి కావాల్సిన వైద్య సహాయం అందించడం, అలాగే ఎవరైనా పేదలు ఉంటే ఆరోగ్యశ్రీ ఉంటే కనుక వాళ్ళకి ఆరోగ్యశ్రీ ద్వారా ఎమ్మటే వైద్య చికిత్సలు అందేటట్టు చేయటం, ఇటువంటి కార్యక్రమాలు నిర్విరామంగా చేస్తున్నాము. అలాగే రెండో ప్రధానం స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం స్క్రీనింగ్ చేయగలిగితేనే మనం క్యాన్సర్ని గుర్తించగలుగుతాము. అవగాహన ఎంత ముఖ్యమో స్క్రీనింగ్ కూడా అంత ముఖ్యం కాబట్టి మేము కూడా గత సంవత్సరాలుగా మరి బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ డిఫరెంట్ క్యాన్సర్ స్క్రీనింగ్స్ని చేస్తున్నాము. అలాగే ఏ అయితే క్యాలెండర్ ఈవెంట్స్ ఉంటాయో వరల్డ్ క్యాన్సర్ డే, అలాగే క్యాన్సర్ రోజ్ డేని కంపల్సరీ జరుపుతాం. ఎందుకంటే ఆ రోజు మేము ఇంతమంది క్యాన్సర్ ఫైటర్స్ని ఇంతమందిని చూడటం, వాళ్ళతో కలవటం, వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళకి ధైర్యాన్ని నింపటం, వాళ్ళకి చేతనైనంత ఒక అరగంట సేపు వాళ్ళని ఆనందంగా ఉంచడానికి ప్రయత్నించడం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మేము చేస్తున్నాము. అలాగే వివిధ రకాలైన క్యాన్సర్స్ మీద అవగాహన కల్పించడానికి breast cancer, pink ribbon campus campaigns కానీ, అలాగే ఫైవ్ కే వాక్స్, ర్యాలీస్ ఇవన్నీ చేస్తున్నాము. ఇది అందరికీ తెలిసిన విషయాలే. అయితే క్యాన్సర్ అనేది మిగిలిన వ్యాధుల కన్నా కూడా భిన్నమైనది. మిగిలిన వ్యాధులు వస్తూ ఉంటాయి, తగ్గిపోతూ ఉంటాయి. మన యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాల జీవితంలో ఎన్నో వ్యాధులు గురవుతూ ఉంటాం, వాటి నుంచి కోలుకుంటూ ఉంటాం, మళ్ళీ పరిగెత్తుతూ ఉంటాం. క్యాన్సర్ అనేది ఒకసారి మరి ఎవరికైనా వచ్చిందని తెలియగానే ముందుగా ఇక జీవితం మీద ఆశలు వదిలేసుకుంటారు చాలామంది. క్యాన్సర్ వచ్చింది కాబట్టి ఇక నేను నా జీవితం లేదు, అయిపోయిందని అనుకుంటారు. సో అంతటి మరి భయంకరమైన పూర్తి చికిత్స లేని వ్యాధి అని ఇంతకుముందు చాలామంది అనుకునేవారు. చాలా మరణాలు సంభవించాయి. అయితే ఇప్పుడు మనకున్న ప్రస్తుత పరిస్థితుల్లో క్యాన్సర్ చికిత్సలు ఎన్నో ఆధునిక వైద్య చికిత్సలు మనకు అందుబాటులో వచ్చినాయి. ఎన్నో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్స్ మనకి విజయవాడ నగరంలో కూడా అందుబాటులో ఉన్నాయి. క్యాన్సర్ అన వచ్చింది అనగానే జీవితం అయిపోయిందని అనుకోకుండా ఫస్ట్ దాని నుంచి బయటపడాల్సింది కావాల్సింది మానసిక ధైర్యం.
మానసిక ధైర్యం ఉంటే నూటికి తొంభై మంది క్యాన్సర్ వ్యాధి నుంచి బయటపడతారు. మానసిక ధైర్యం కావాలంటే మనం చెప్పినంత ఈజీ కాదు. అది అది వచ్చిన వాళ్ళు అనుభవిస్తారు. మనం చాలా ఈజీగా చెబుతాం, మీరు స్ట్రెంత్ ఉండి మానసికంగా ధైర్యంగా ఉండండి. ఒకసారి వచ్చిన తర్వాత పేషెంట్ కుంగిపోకుండా దాని నుంచి తేరుకుని మానసిక ధైర్యంతో ఎంత గట్టిగా నిలబడగలిగి ఎంత గట్టిగా పోరాడతారో అలాగే ఆ వ్యాధి నుంచి కూడా బయటపడవచ్చు. మానసిక ధైర్యం కావాలంటే దానికి ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ కావాలి, ఫ్రెండ్స్ సపోర్ట్ చేయాలి, మన చుట్టుపక్కల ఉన్న సమాజం లేకపోతే వాలంటీర్ ఆర్గనైజేషన్స్ వాళ్ళలో ధైర్యాన్ని నింపాలి. వాళ్ళకి అన్ని విధాలు అండగా నిలబడినప్పుడు ఆ cancer patient.
Like, subscribe and press the bell icon for new updates.